అందరికీ నమస్కారము. ఈ రోజు వివిధ పేపర్లో TSPSC group one పై ఉన్న అప్డేట్ గురించి తెలుసుకుందాము. సో నీరు గారిన గ్రూప్ వన్ ఆశలు, ఫిబ్రవరి ఒకటిన నోటిఫికేషన్ ఇస్తామన్న హామీని విస్మరించిన సర్కారు, హడావుడిగా ఖాళీల వివరాల సేకరణ, వంద పోస్టులు ఉన్నట్టు సమాచారం అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో ఈ ఆర్టికల్ అయితే వచ్చింది. నెక్స్ట్ చూసుకుంటే గ్రూప్ వన్ పై దారెట్టు, టీఎస్పీఎస్సీ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు. మొదటిది ఏంటంటే పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్ పోస్టుల సంఖ్య పెంచి మళ్లీ పరీక్ష నిర్వహణ. రెండోది గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి యోచన. మొదటి ప్రతిపాదనకై టీఎస్పీఎస్సీ ప్రాధాన్యం, సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం, ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలో రీషెడ్యూల్ అంటూ మనకు ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ వచ్చింది. నెక్స్ట్ ఆరు వందల పోస్టులకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ అంటూ మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఆర్టికల్ వచ్చిందనమాట. నేడో రేపో విడుదల టీఎస్పీఎస్సీ కసరత్తు, తెలంగాణ నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుందా అంటే అవుననే అంటున్నాయి టీఎస్పీఎస్సీ వర్గాలు. రెండు సార్లు వాయిదా పడిన గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి గురువారం ప్రకటన వెలువడనున్నట్టు తెలుస్తుంది. గతంలో ఉన్న ఐదు వందల మూడు పోస్టులకు మరో తొంభై ఆరు పోస్టులు కలిపి మొత్తం ఆరు వందల పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్టు సమాచారం.